Welcome to Mana News.
Thank you so much.
మాట్లాడండి సరే.
నా పేరు, నన్ను ఈ చిన్న వయసుకి నన్ను అందరూ గౌరవించి నాకు ఈ పదవిని సహకరించిన పెద్దలు ముఖ్యంగా బిఎంఆర్ గారు.
అందరూ తెలుసులే బా రూపేష్, అందరూ పేర్లు వదిలే, అందరూ పేర్లు వదిలే, అందరూ తెలుసు బా.
లేదు బాబాయ్, నేను చెప్పలేదు బాబాయ్. ఇప్పుడు మా సీను గారు, మన భాషాబాయ్ చక్కగా, నేను ఏ ప్రాబ్లం వచ్చినా ఏ కష్టం వచ్చినా మనమంతా ఒకటిగా ఉండాలి. మనకి ఏ ప్రాబ్లం రాకూడదు. ఏ పోలీసు వాళ్ళు కానీ ఏ నాయకుడు కానీ మనకి సమస్య వచ్చినా మనమే ముందుండి మనం ఐకమత్యంగా, మన ఇప్పుడు బాబాయ్ చెప్పినాడు, నాయనా మేము పాత వాళ్ళము కొత్త వాళ్ళము అని చెప్పినాడు. అవన్నీ కాకుండా మనం అంతా ఒకటిగా ఉండి ఈ డబ్బులన్నీ చేర్చి పెట్టుకొని ఏదన్నా నాయకులుగా మనం అంతా మనం ఉపయోగపడగలా ఒక మంచి కార్యం సాధించాలా, మనకంటూ ఒక విలువ తెచ్చుకోవాలా. బస్ స్టాండ్లో ఏ పోలీసు వాళ్ళ దగ్గరకు పోయినా కానీ నాయకుల దగ్గరకు పోయినా మనం విలువ తెచ్చుకోవాలా. రెండోది ఏంటంటే మనమంతా ఇప్పుడు సెక్రటరీ గారు, మా సెక్రటరీ బాషాబాయ్, వైస్ ప్రెసిడెంట్ సీను గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, కన్వీనర్ గారు, మనం బిఎంఆర్ గారు, మన ఆయన ఉండే వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేసినారు. అందరూ సపోర్ట్ చేసి నాకు ఈ పదవిని సహకరిస్తారు. నేను దాన్ని ముందుండి మీకు దగ్గరుండి అన్ని మంచిగా చేస్తాను. ఏ సమస్య వచ్చినా కానీ, ఎటువంటి సమస్య వచ్చినా మనం అందరూ డిస్కస్ చేసుకొని మనం ముందుకు వెళ్తాం. ఇంక మీద ఏ ప్రాబ్లం వచ్చినా నాకు చెప్పండి, నేను సపోర్ట్ నేను నిలబడి మీ ముందుంటాను.
ఒక 5 నిమిషాలు ఆడే ఉండు, వస్తాను. బాబు 24/7 ఏ సమస్య వచ్చినా మన ట్రావెల్స్ సంబంధించి
తప్ప 24/7. కానీ ఇక్కడ ఏదో వచ్చేసిందా ఏదో సాధించేసామని కాదు, నాకేందంటే మనం అంతా ఐకమత్యంగా ఉండాలా. అది మీరు మనకు సహకరించట్లా లేదు. ఎందుకంటే యూనియన్లు ఏదేదో మాట మాట్లాడుకుంటారు, అట్లా ఉండకూడదు. మనం అంతా ఒకే విధంగా ఉండాలా.
ఒక్కరోజుకి సహకారం అవ్వదు. రాను రాను ఓకే.
ప్రతి ఒక్క సహకారం బాబాయ్ మీరు అన్నారు కదా, మీరు ప్రతి ఒక్క సహకారం. ఇప్పుడు డబ్బులు మనం తీసుకున్నాను అనుకుంటే డబ్బులు మనం తీసుకున్నాం కదా, ప్రతి ఒక్క లెక్క మనకి ఏమన్నా ఎవరికైనా జరిగినా కూడా వాళ్ళకి ఉంటుంది.
ఆ పిల్లోడు అప్పుడు చెప్పలే, ఆ పిల్లోడు సరిగ్గా చెప్పలే, మళ్ళీ ఉన్నాడు పర్వాలేదు.
అందుకని ఎవరైనా కానీ ఆ డబ్బులకి ఏమైనా డబ్బులు వచ్చినా కూడా వాళ్ళకి ఏమైనా జరిగినా దాన్ని ముందు మనం ఖర్చు పెడతాం.
మీటింగ్ జరగలేదు, మీటింగ్ జరిగితే చదువుతుంది. అది కరెక్ట్.
ఈ బస్సులు ఇది ఎట్లా పెట్టుకోవాలి, మనం ఏ టైంలో వచ్చి పెట్టుకోవాలి, మనం డిస్కస్ చేసుకుంటాం.
అది.
ముఖ్యంగా నాకు ఈ పదాన్ని సహకరించిన దానికి నమస్కారం. Thank you so much.
అనౌన్స్ చేసి.